Welcome to N forty five news. Pedda Shankarampet. మద్యం సేవించి వాహనం నడిపితే కఠిన చర్యలు. అల్లాదుర్గ సీఐ రేణుకారెడ్డి. మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు పెద్దశంకరంపేటలో భద్రతా ప్రోగ్రాంలో అల్లాదుర్గం సీఐ రేణుకారెడ్డి వాహనదారులకు డ్రైవింగ్ లైసెన్సులు, ఇన్సూరెన్స్, ఆటో డ్రైవర్లకు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించి వాహనాలు నడపాలని, కారు ఇతర వాహనం ప్రయాణం చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వేసుకుని జాతీయ రహదారులపై నిర్ణీత వేగానికి అనుగుణంగా వాహనాలు నడపాలని అన్నారు. ఆటోలలో పరిమితికి మించిన లోడ్ వేసుకుని నడిపించరాదని, మద్యం సేవించి వాహనాలను నడపటం వల్ల వాళ్ల ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసిన వాళ్ళు అవుతారని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో Peddashankarampet S I Balaraju, A S I Sunitha, police సిబ్బంది పాల్గొన్నారు.
నీ ప్రాణాన్ని నేను రక్షించాలి. మానం అంటే తెలుసు కదా, ఆడవాళ్ళకి ఏదైనా అయినా కూడా మానం, మొగోళ్ళకు కూడా అవుతుంది, మాన మానం రక్షించాలి. ఈ మూడు రక్షించడానికి మాత్రమే రాదు, నాకు జీతము రాదు, ఏమీ రాదు. అవునా కదా? ఓకే, నేను అడిగిన దానికి టక టక సమాధానం చెప్పాలి.
అక్కడికి వెళ్ళి మాకు రావు, మేము రావాలి.
మీకు అన్నీ తెలుసు, కానీ మీరు అన్ని కావాల్సే చేస్తారు. తెలియక మీకు తెలియదని కాదు, నాకంటే బాగా సబ్జెక్ట్స్ మీకు తెలుసు, కానీ మీరు కావాల్సే పోలీసు ఏం చూస్తున్నారా లేదా అని కొన్ని తప్పులు చేస్తారు. దానివల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో మీకు కూడా తెలుసు. ఇప్పుడు బ్రహ్మ వచ్చిందబ్బా నీ ముందుకు, నీ పేరేందే తమ్ముడు? భాను. ఒక దేవుడు వచ్చిండు డైరెక్ట్. ఒక్క కోరిక కోరుకో భాను అన్నాడు అనుకో, ఏం కోరిక కోరుకుంటావు ఆలోచించు. ఒకటే కోరిక కోరుకో, నెక్స్ట్ కోరిక లేదు. ఒక్క కోరిక కోరుకో అంటే ఏం కోరుకుంటావు? దేవుడు రాగానే
నాకు ఫ్యామిలీకి సరిపడా డబ్బు కావాలి.
డబ్బుంటే సరిపోతుంది అంతే అనుకుంటున్నాను. నువ్వే లేకపోతే అందుకే అంటే బ్రహ్మ వచ్చినా కోరుకో కోరుకోవాల్సింది ఏంది? నా ప్రాణం ఉండాలి, నా ఆరోగ్యం బాగుండాలి అని ఫస్ట్ కోరుకుంటాడు ఏ మనిషి అయినా. నువ్వు భూమి మీద ఉంటే కదా భయ్ డబ్బు, నీకు కట్ట నోటిస్తా, నువ్వు తింటే మోషన్స్ అవుతాయి, ఏదైనా తింటే గోకుడు రోగం వస్తుంది. అట్లా వస్తే డబ్బులు ఉంటే ఏమైనా పనికి వస్తాయా? ఫస్ట్ ఏముండాలి?
ఆరోగ్యంగా ఉండాలి మేడం.
ఆరోగ్యంగా ఉండాలి, ఫస్ట్ నువ్వు బతికుండాలి. అవునా? ఇప్పుడు మనం తెలియకుండా పుడతాం అబ్బా, తెలియకుండా చచ్చిపోవడంలో తప్పులేదు. నీ టైం వచ్చి నీకేదో వచ్చి చనిపోవడం తప్పులేదు. నీదై నువ్వు ఆత్మహత్య చేసుకున్న కేసు ఉంది ఐపీసీలో. అంటే నీది నువ్వు చని చనిపోవడానికి నీకు అధికారం లేదు. మన ప్రాణం మనం తీసుకోవడానికి కూడా అధికారం లేదు. అంటే చట్టం చట్టంగా అది తప్పు అన్నమాట. ఐపీసీ చట్ట ప్రకారం నీ మీద కేసు అవుతుంది, నీది నువ్వు చచ్చిపోతే కూడా కేసు అవుతుంది. అంటే నువ్వు నువ్వు చచ్చిపోతేనే కేసు అయితే పక్కోని చంపడం ఎంత తప్పు చెప్పు? తప్పా కదా? అనిపిస్తుందా లేదా? బాధ అనిపిస్తుందా లేదా? మేము కావాల్సి చంపం మేడం, అనుకోకుండా అయితే యాక్సిడెంట్. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది కాబట్టి చచ్చిపోతున్నారు, దానికి మేమేం చేస్తాము? నీ ప్రాణం నీకే కాకుండా రోజు నువ్వు ఎన్ని ట్రిప్పులు కొడతావు? మినిమం మూడు నుంచి నాలుగు ట్రిప్పులు. నాలుగు ట్రిప్పులు అంటే నలభై మంది. ఒక ట్రిప్పుకు నాలుగు నిజాయితీగా అంటే నాలుగు ఐదు వేసుకుంటే కూడా ఒక యాభై మంది ప్రాణాలను నువ్వు రోజు వాళ్ళు తీసుకెళ్తావు, తీసుకొస్తావు.
కాదు కదా. ఒక డాక్టర్ కూడా రోజు యాభై మందిని కాపాడాడు. ఎంత పెద్ద పిహెచ్డి చేసినా, అమెరికా చదివి వచ్చినా డాక్టర్ దగ్గరికి యాభై మంది ప్రాణాలు నమ్ముకొని కూడా రాదు కాపాడుతాడని. అంటే యాభై మంది నిన్ను నమ్ముకొని రోడ్డు మీదకి వస్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్త ఉండాలి, అవునా కదా? ఉంటారా జాగ్రత్త? నేను రాగానే ఎస్ఐ గారు ఏమన్నా తెలుసా, అందరికంటే మేడం ఈ శంకరంపేట యొక్క ఆటో డ్రైవర్లు ఉన్నారు కదా, చాలా మంచోళ్ళు, చెప్పినట్టు వింటారు, చాలా రూల్స్ పాటిస్తారని చెప్పింది. నమ్మాలా నమ్మొద్దు? అబద్ధం చెప్తున్నట్ట. మీ మీద ప్రేమ కొద్దీ ఆయన ఎగ్జాక్ట్. మరి మేము రావాలన్నప్పుడు నా పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటాం? మిమ్మల్ని అట్లా కాపాడుకోవాలి కదా. మేము కాపాడుకోకపోతే మా తప్పే కదా. ఛాలెంజ్ ఎందుకు వేస్తారు? ఆ మాకు వచ్చేదే రెండు వందలు మూడు వందలు, ఈ దరిద్రమైన పోలీసు రాగానే మూడు వందలు వేసిరి, మీరు చావు కానీ అని తిట్టుకుంటావు. మేము కూడా చిన్నప్పుడు అట్లే తిట్టుకున్నాం. అది తెలియక తిట్టుకోవడంలో తప్పు లేదు, కానీ తెలుసు కదా ఇప్పుడు ఎందుకు వేస్తున్నాం ఛాలెంజ్ అని. నువ్వు పాటించవు, నువ్వు పాటించకపోవడం ఏదో ప్రమాదం అవుతుంది, నీ భార్య పిల్లలు దూరం అవుతావు, ఆ నీ ఆటోలు ఉన్న భార్య పిల్లలు దూరం అవుతారు. ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక్క చిన్న తప్పు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఐదు పది నిమిషాలు అబ్బా లేటు, ఆలస్యంతో తొందరకి ఐదు పది నిమిషాలు లేటు, ఐదు పది నిమిషాలు పోయి ఆడ ఇంట్లో ఒరిగేదేమి ఉండదు కదా. ఆ ఐదు పది నిమిషాల్లో మనం చేసేది చేసి తర్వాత ఎంత బాధపడ్డా మనం తిరిగి రాదు. దయచేసి మీకు చాలా బాధ్యత ఉంది నెత్తి మీద. దేవుడికి మీరు అత్యధికంగా దేవుడికి మొక్కాల్సి మీరే, మీ చేతుల్లో ఎక్కువ ప్రాణాలు. పొద్దున బ్రష్ చేసినా అరే నా ఆటోలు ఉంటారు, వీళ్ళని నేను నా డబ్బు ముఖ్యం ఎంతనో వాళ్ళ ప్రాణాలు కూడా అంతే ముఖ్యం, నేను జాగ్రత్తగా తీసుకుపోవాలి అని నువ్వు ఒక్కసారి గుర్తించుకున్నావు అనుకో, అలాంటి పని చేయవు, అవునా? ఇప్పుడు మీకే అడుగుతా, ఆటో నడిపించినప్పుడు ఏమేం పాటించాలో నువ్వు ఒకటి చెప్పు, ఏం పాటించాలి? నీకు తెలియని చెప్తా, తెలిసి నేను చెప్పి కూడా వేస్ట్ కదా. నువ్వు పొద్దున్న ఆటోలు ఎక్కుతావు తమ్ముడు, నీకేం ఉండాలి ఫస్ట్?
ఓవర్ స్పీడ్ పోవద్దు.
ఓవర్ స్పీడ్ పోవద్దు, తెలుసు కదా.
ఓవర్లోడ్ ఓవర్లోడ్.
ఒకటి చెప్పింది, ఓవర్ స్పీడ్ పోవద్దు. పోతారా రేపటి నుంచి? తల్లిదండ్రులు ఉంటారు, చాలా ఏజ్ తల్లిదండ్రులు ఉంటారు ఇంట్లో, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ గురించే మీరు ఈ రక్తం రాదు పొద్దున్న తెల్లందా కష్టపడి పెంచేది పిల్లల గురించే కాబట్టి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి. అది మనం ఏ రోజు అయితే ఇన్సూరెన్స్ లేదో ఆ రోజే యాక్సిడెంట్ అవుతుంది. అది ఏందో మరి నాకు అర్థం కాదు. నువ్వు పది సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేస్తావు, ఏదో ఒక ప్రమాదం పొంచి ఉంది, నువ్వు రోడ్డు మీద ఉన్నావు, నువ్వు ఒక్కడవే కాదు, వందల మంది వేల మంది రోడ్డు మీద ఉంటారు. నీ తప్పు లేకున్నా ఎదుటోడి తప్పు అయినా యాక్సిడెంట్ అవుతుంది. ఒక పది పదిహేను వేలు ఐదారు వేలు ఉంటుంది అనుకుంటా. అదే తాగో ఏదో ఒక చెడు అలవాటు ఉంటుంది, ఆ చెడు అలవాటు మానుకోనో ఇంకొకటి మానుకోనో మన ప్రాణానికి భద్రత, ఎదుటోడి ప్రాణానికి భద్రత కాబట్టి దయచేసి ఇన్సూరెన్స్ చేసుకోండి, నెగ్లెక్ట్ చేయకూడదు. చిన్న నెగ్లెక్ట్ చేసి మనం ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అనుకుంటా, అన్నీ అయిపోయినాయి కదా. మీరందరూ ఇవన్నీ పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ బాగా కుటుంబ సభ్యులతో బాగుండాలి, మీ ఆరోగ్యాలు బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకోవాలయ్యా.
కవర్.